రాపూర్ మండలం పెనుబర్తి జాతీయ రహదారిపై వైఎస్సార్సీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి బావమర్ది పాపకన్ను మధుసూదన్ రెడ్డి నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్నారని ఏబిఎన్ ఛానల్లో వస్తున్న అసత్య ప్రచారాలపై వైఎస్సార్సీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి వేమూరి రాధాకృష్ణ దిష్టిబొమ్మలకు చెప్పులు దండలు వేసి దహనం చేశారు.
రాధాకృష్ణ గోడ మీద పిల్లి, రాధాకృష్ణ గోడ మీద పిల్లి, రాధాకృష్ణ గోడ మీద పిల్లి, రాధాకృష్ణ A B N channel, Radhakrishna A B N channel, Radhakrishna T V five, A B N channel, A B N channel, A B N channel, T V five channel అబద్ధాలు కోరి T V five.
Pangili గ్రామానికి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి మేకపాటి రాజమోహన్ రెడ్డి అయినటువంటి బామర్ది, సొంత బామర్ది మధుసూదన్ రెడ్డి మీద అవాస్తవాలు రాసిన ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణని ఇప్పుడు దిష్టిబొమ్మ కూడా దహనం చేయడం జరిగింది. ఎందుకని దహనం చేశారంటే ఇక్కడ అవాస్తవాలన్నీ కూడా ఏమీ జరగకుండానే అపనిందలు వేయడం, పెద్ద పెద్ద వ్యక్తులంతా దాంట్లో జత చేయడం, ఇలాంటి అలవాట్లన్నీ రాధాకృష్ణకి గత పది సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా చేస్తా వస్తున్నారు. ఈ విధంగా ఇంకా జరగకుండా ఉండేదానికోసం అతని దిష్టిబొమ్మ కూడా ఇక్కడ తగలబెట్టడం జరిగింది. ఈ దిష్టిబొమ్మని ఎందుకు తగలబెట్టారంటే కూడా రాపూరు ప్రజలంతా కూడా పాపకన్ను కుటుంబానికి ఒక మంచి పేరుంది కాబట్టి, ఇలాంటి అలవాట్లు వాళ్ళకి లేవు కాబట్టి, ఏ భూ కబ్జాలు కానీ ఎక్కడా అవినీతి కానీ ఎక్కడా మచ్చలేని నాయకులు కాబట్టి మండలంలో ప్రజలందరూ కూడా కలిసి ఇప్పుడు రాధాకృష్ణ దిష్టిబొమ్మను తగలబెట్టారు. ఎందుకంటే అతను ఈ రాపూరు మండలంలో పేద ప్రజలకు అందరికి కూడా అండదండలుగా గత నలభై సంవత్సరాల నుంచి పాపకన్ను కుటుంబం అందరి అన్ని కుటుంబాలకు కూడా అండదండగా నిలిచేది కాబట్టి మచ్చ వచ్చిందని మండలం ఉండే ప్రజలంతా కూడా జీర్ణించుకోలేకున్నారు నిన్నటి నుంచి కూడా. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి దుర్మార్గులు రాధాకృష్ణ లాంటి వాళ్ళు ఆంధ్రజ్యోతి పేపరు, ఈనాడు ఇలాంటివన్నీ కూడా ఇదే విధంగా దహనం అయిపోవాలని కూడా రాపూరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.